పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు తన తల్లిదండ్రుల పేరిట నగదు పురస్కారాలు అందజేసిన రిటైర్డ్ ఐఎఫ్ఎస్ అధికారి దాసరి నాగభూషణం. పేదరికంలో ఉన్నప్పటికీ చదువుపై శ్రద్ధ చూపిన విద్యార్థులకు అభినందనలు. జగిత్యాలకు చెందిన రిటైర్డ్ ఐఎఫ్ఎస్ అధికారి దాసరి నాగభూషణం తన తల్లిదండ్రులు స్వర్గీయ దాసరి లక్ష్మీకాంతం, స్వర్గీయ దాసరి లలితమ్మ స్మృతిలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఓల్డ్ హై స్కూల్లో పదో తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ ప్రదర్శించిన ముగ్గురు విద్యార్థులకు నగదు పురస్కారాలు అందజేశారు. రిటైర్డ్ ఐఎఫ్ఎస్ అధికారి దాసరి నాగభూషణం ఇదే ఓల్డ్ హై స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకున్నారు. పదవీ విరమణ పొందిన తర్వాత తాను చదివిన హై స్కూల్లో పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన ముగ్గురు విద్యార్థులకు తన తల్లిదండ్రుల పేరిట నగదు పురస్కారాలను అందజేయడానికి ప్రోత్సాహకరంగా సంకల్పించారు. ఇందులో భాగంగా పేదరికంలో ఉన్నప్పటికీ చదువుపై శ్రద్ధ వహించి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ప్రోత్సహించడానికి ముందుకొచ్చారు. ఈ నేపథ్యంలో పదవ తరగతి పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ ప్రదర్శించి నగదు పురస్కారానికి ఎంపికైన విద్యార్థులు తెలుగు మీడియం విద్యార్థి భూమిశెట్టి సాగర్, ఇంగ్లీష్ మీడియం విద్యార్థి గోలి రంజిత్, ఇంగ్లీష్ మీడియం విద్యార్థిని తేలుకుంట్ల వైష్ణవులకు ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి చంద్రకళ మరియు పాఠశాల యాజమాన్య బృందం ఆధ్వర్యంలో ఈ పురస్కారాలను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో గురువారం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఓల్డ్ హైస్కూల్ ఆవరణలో విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా విద్యార్థులకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల నగదు, ప్రశంసా పత్రం మరియు జ్ఞాపికలను అందజేశారు.